తిరుపతి ప్రజలంటే చులకన. దేనివల్ల మీరు ఆ క్వశ్చన్ అడగాల్సి వచ్చిందో ఒకసారి మేము చెప్పండి.
చెప్తాను. ఇప్పుడు జనసేన పార్టీ ఎమ్మెల్యే ఆ సీటును తీసుకుని, తిరుపతి సీటును తీసుకుని కూటమిలో మిగతా పార్టీలను కలిపి మీకు 60,000 ఓట్లకు పైచిలకు మెజారిటీ ఇచ్చారు. అటువంటి తిరుపతిలో కిరణ్ రాయల్ అనే వ్యక్తి నిన్ననే ప్రెస్ మీట్ పెట్టి జనసేన పార్టీ తరపున నేను ఒక సిట్టుకు ఆధారాలు ఇస్తున్నాను అని ప్రకటించాడు ప్రెస్ క్లబ్ లో. తర్వాత మీరు పెద్దిరెడ్డికి సంబంధించిన అంశం మీద మీ జిల్లా అధ్యక్షుడు మీరు మాట్లాడారు. దీంట్లో క్లారిటీ ప్రజలంటే ఎందుకంటే అతనేమో సస్పెండెడ్ అంటున్నారు, సస్పెండ్ చేశారు అతను అంటున్నారు. అతను జనసేన పార్టీ తరపున ప్రెస్ మీట్ పెడతాడు, మీరు పెడతారు. అంటే ఇక్కడ ప్రజలు, ఓట్లేసిన ప్రజలు మిమ్మల్ని గమనిస్తుంటారు. ఇది దాదాపుగా 7-8 నెలలుగా జరుగుతున్న వ్యవహారం ఇదంతా కూడా. కానీ మీరు జనసేన పార్టీ తరపున ఇంతవరకు ఒక కఠినమైన చర్య తీసుకున్న దాఖలాలు లేవు అతని మీద. ఇక్కడ ఇంకొకటి, అతని పైన కాన్ఫ్లిక్ట్ కమిటీ వేశారు వేములపాటి అజయ్ గారు. ఇంతవరకు అది ఆ కాన్ఫ్లిక్ట్ కమిటీ రిపోర్ట్ రాలేదు. ఒకవేళ కిరణ్ రాయల్ అనే వ్యక్తి తప్పు చేస్తే బహిష్కరించండి, లేదు కిరణ్ రాయల్ తప్పు చెయ్యలేదు అంటే మళ్ళీ పార్టీలోకి తీసుకోండి. ఏదో ఒకటి మీరు చెయ్యాలి. ఇక్కడ మీరు ఏది తేల్చకుండా నాంచి పెడుతూ అతనేమో పార్టీ తరపున ప్రెస్ మీట్లు పెడతారు, మీరు పార్టీ ప్రెస్ మీట్లు పెడుతుంటారు. ఆయన మీద చర్య తీసుకోమని కానీ, లేకపోతే ఆయన రిపోర్టును ఏదో బహిర్గతం చేసి ఎటు ఏదో ఫైనల్ డెసిషన్ తీసుకోమని కానీ మీరు అడగాలనా లేదా? అధిష్టానాన్ని అడగాలనా లేదా? అది నేను చెప్పేది.
ఖచ్చితంగా సార్, మీరు అడిగిన దానికి మేము ఇది వరకు కూడా హైకమాండ్ చెప్పాము. మా కిరణ్ రాయల్ విషయం పరిగణనలో తీసుకుని దానిపైన ఏ చర్య తీసుకుంటారు తీసుకోమని చెప్పడం జరిగింది. వారు నిర్ణయం తీసుకొని విచారణ చేసి ఈ విషయం చెప్తానన్నారు. ఇప్పటికైతే పరిస్థితులు కూడా విచారణ చేస్తున్నాం, అన్ని విషయాలు గ్యాదర్ చేసుకుంటున్నాం అని చెప్పారు. అతను వ్యక్తిగతంగా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అది మాకు ఏదైనా హైకమాండ్ తీసుకునే నిర్ణయం, హైకమాండ్ నిర్ణయానికి ఎవరైనా కట్టుబడి ఉండాల్సిందే. అది నేనైనా, కిరణ్ రాయల్ గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. ఆ నిర్ణయానికి కట్టుబడి ఎవరైతే ఉందో ఆ మధ్య కూడా హైకమాండ్ పరిగణనలో తీసుకుంటారు. వాటిపైన కూడా ఏం చేయాలా, ఏం ఆలోచించాలని త్వరలోనే వాళ్ళు కూడా ఒక నిర్ణయానికి వస్తారు. అది గుడ్ న్యూస్ కావచ్చు, బ్యాడ్ న్యూస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. పార్టీ తీసుకునే నిర్ణయాలకు ప్రతి ఒక్కరు కట్టుబడి ఉండాలి, ఉండాలి కూడా.